వ్యవసాయ విద్యపై విద్యార్థుల్లో ఆసక్తి పెరుగుతోంది. ఇంజినీరింగ్, మెడిసిన్ కోర్సులకు ధీటుగా పోటీ పడుతున్నారు. ఇటీవల కాలంలో అగ్రికల్చర్, Horticulture, వెటర్నరీ కోర్సులను అభ్యసించేందుకు అమ్మాయిలే ఎక్కువ మంది ముందుకొస్తున్నారు. ప్రభుత్వాలు కూడా ప్రోత్సహించి విదేశీ విద్య కోసం ఆర్థిక సాయం అందిస్తోంది. తాజాగా శ్రీ కొండా లక్ష్మణ్ తెలంగాణ ఉద్యాన విశ్వవిద్యాలయం నుంచి ఇద్దరు డిగ్రీ విద్యార్థినులకు అమెరికాలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ అభ్యసించడానికి అవకాశం లభించింది. ఉద్యాన రంగంలో అపారమైన ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు మరిన్ని విషయాలు విద్యార్థినులు Rachel, Harshita, university dean doctor Cheena Naik మాటల్లోని విందాం.
ఆకాశమే హద్దు. వ్యవసాయ అనుబంధ ఉద్యాన వెటర్నరీ రంగాల్లో ఉపాధి ఉద్యోగ అవకాశాలు అధికంగా ఉండటంతో ఇటీవల కాలంలో అమ్మాయిలు హవా కొనసాగిస్తున్నారు. తాజాగా శ్రీ కొండా లక్ష్మణ్ ఉద్యాన విశ్వవిద్యాలయం నుంచి ఇద్దరు అమ్మాయిలు, డిగ్రీ పూర్తి చేసిన ఇద్దరు అమ్మాయిలు అమెరికాలో పీజీ చేయడానికి సెలెక్ట్ అయ్యారు. ప్రభుత్వం వాళ్ళిద్దరిని ఒక్కొక్కరికి 58 లక్షల చొప్పున పూర్తి ఖర్చులతో అమెరికా పంపించేందుకు ఏర్పాట్లు చేస్తుంది. ప్రస్తుతం ఆ అమ్మాయిలు మనతో ఉన్నారు. హాయ్ రేచల్, హర్షిత, మీ ఇద్దరికి ముందుగా శుభాకాంక్షలు. అమెరికా వెళ్లే అవకాశం వచ్చింది పీజీ చేయడానికి, ఎలా ఉంది మీ స్పందన ఏంటి?
చాలా ఆనందంగా ఉంది సార్. కాలేజ్ వాళ్ళకి, ప్రభుత్వానికి మేము చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాం సార్ ఈ ఆపర్చునిటీ మాకు ఇచ్చినందుకు.
ఇటీవల కాలంలో ఎక్కువ మంది అమ్మాయిలు సాఫ్ట్వేర్ వైపు అలా లేదంటే డాక్టర్, వైద్య రంగం వైపు వెళ్తున్నారు. కానీ మీరు Horticulture ఎంచుకున్నారు, ఏంటి అసలు?
యాక్చువల్గా Horticulture ఉంటుంది అని అందరికీ అవగాహన లేకపోవచ్చు. అందరూ కూడా డాక్టర్ ఇది ఉంటుంది అని, ప్లస్ ఇంజనీరింగ్ ఉంటుందని తెలుసు. ఎంసెట్ రాసిన తర్వాత Horticulture ఉందని తెలిసినప్పుడు నేను Horticulture జాయిన్ అయ్యాను. లైక్ మా మమ్మీ చిన్నప్పటి నుంచి చాలా రకాల చెట్లు పెంచేది. సో నాకు Horticulture అంటే ఇంట్రెస్ట్ ఉండేది. సో నేను Horticulture జాయిన్ అయిన తర్వాత నాకు చాలా నచ్చింది, ఈ సబ్జెక్ట్ నచ్చింది. ప్లస్ ఈ ఛాన్స్ దొరకడం అనేది చాలా ప్లస్ పాయింట్ నా కెరియర్ విషయంలో. సో నేను చాలా చాలా గ్రేట్ఫుల్ ఉన్నాను ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు.
అంటే మొదటి నుంచి మన భారతదేశంలో చదువుకోవాలనుకున్నామా లేదంటే అమెరికాలో వెళ్ళి ఉన్నత చదువులు చదువుకోవాలనుకున్నావా? ఛాన్స్ వచ్చిన సందర్భంలో ఎలా ఫీల్ అయ్యావు?
నేను ఎప్పుడూ ఉన్నత చదువులకు బయటికి వెళ్ళాలి అనే ఆప్షన్ ఏం పెట్టుకోలేదు. నేను ఇక్కడే చదువుకుందాము అనుకున్నాను. అక్కడ వెళ్ళి చదివి అక్కడ వచ్చే నాలెడ్జ్ అనేది ఇక్కడ అప్లై చేయొచ్చు. ఎందుకంటే ఇక్కడ ఫార్మింగ్ కమ్యూనిటీ కూడా చాలా నీడ్లో ఉంది. సో అక్కడున్న నాలెడ్జ్ ఇక్కడ అప్లై చేయడం వల్ల చాలా బెనిఫిట్ అవుతుంది ఫార్మింగ్ కమ్యూనిటీ, ఇండియన్ ఫార్మింగ్ కమ్యూనిటీకి.
అమెరికాలో పీజీ పూర్తి చేసిన తర్వాత నెక్స్ట్ నీ గోల్ ఏంటి, ఏం చేయబోతున్నావు? అంటే ఒక శాస్త్రవేత్తగా భారతదేశానికి, ప్రత్యేకించి మన తెలుగు రాష్ట్రాల రైతులకు ఏ విధంగా సర్వీస్ ఇవ్వాలనుకుంటున్నావు?
అమెరికాలో మోస్ట్లీ క్రాప్స్ అనేది నేను చదివే యూనివర్సిటీలో blueberry and strawberry main crops. So ఇప్పుడు అది ఇండియాలో గ్రో చేయడం స్టార్ట్ చేశారు. సో అక్కడ నేను చదువుకొని వచ్చి ఇక్కడ హెల్ప్ చేయడం వల్ల అవి హై వాల్యూ ఫ్రూట్ క్రాప్స్ అవ్వడంతో ఫార్మర్స్కి ఎక్కువ రిటర్న్స్ అనేది వస్తుంది. సో వాళ్ళకి లాస్ అనేది తగ్గుతుంది. లాస్ తగ్గడం వల్ల సూసైడ్ రేట్స్ కానీ అవన్నీ కూడా తగ్గే అవకాశాలు ఉంటాయి. ఓవరాల్ ఫార్మింగ్ కమ్యూనిటీకి చాలా హెల్ప్ఫుల్ ఉంటుంది ఈ మేము నేర్చుకోవడం వల్ల.
ఎస్పెషల్లీ అంటే కీలక వ్యవసాయ రంగం తర్వాత అతిపెద్ద రంగం హార్టికల్చర్. ఈ రంగంలో మీలాంటి యువతకి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి? ఉద్యోగాలు కావచ్చు, ఉపాధి కల్పన కావచ్చు, లేదంటే సొంతంగా స్టార్టప్స్, ఇండస్ట్రీ పెట్టుకోవడానికి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి?
ఇప్పుడు ఉన్న హార్టికల్చర్కి చాలా స్కోప్ ఉంది. మా యూనివర్సిటీ నుంచే చాలామంది వాళ్ళ వాళ్ళ ఓన్ బిజినెస్ ఫర్మ్స్ లాంచ్ చేసుకోగలిగారు. ల్యాండ్స్కేపింగ్ బిజినెస్ సైడే కావచ్చు, ఇంకా బ్యాంకింగ్ సెక్టార్ కావచ్చు, ఇంకా చాలా సెక్టార్స్లలో వాళ్ళకి ఉపాధి అవకాశాలు కూడా దొరికాయి. సో హార్టికల్చర్ మంచి ఆప్షన్ యూత్కి. ఎవరైనా చూస్ చేసుకోవాలి అనుకుంటే అస్సలు మీరు ఏం అనుకోకుండా ఇది చూస్ చేసుకోవచ్చు ఈ కోర్స్ అనేది.
హర్షిత, నీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? అంటే గ్రామీణ నేపథ్యమా లేదంటే పట్టణ నేపథ్యమా? ఈ కోర్సు ఎంపిక చేసుకోవాలన్న ఆలోచన నీకు ఎందుకు వచ్చింది హార్టికల్చర్?
మా డాడీ ఫస్ట్ ఎయిర్ ఫోర్స్లో ఉండే. సో ఒక్క దగ్గర స్టేబుల్గా లేకపోతుండే. మేము ఒక్కొక్క సిటీ తిరగడం వల్ల నాకు విలేజ్ అనేది ఎక్కువ అవగాహన లేదు. సో ఇట్లా గ్రీనరీ చూసినప్పుడల్లా ఇది చేయాలి, ఇది బాగుంటుంది అనిపించేది. ఈ సీట్ రాకముందు నేను బీవీఆర్ఐటీలో ఫార్మస్యూటికల్ ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యాను. అంటే ఈ సీట్ వస్తుందో రాదో అన్న కాన్ఫిడెన్స్తో. కానీ ఈ కౌన్సిలింగ్ రాగానే నేను షిఫ్ట్ అయిపోయాను ఇమీడియట్గా. నాకున్న ఇంట్రెస్ట్ వల్ల, నాకు దీని మీద ప్యాషన్ వల్ల అది వదిలేయడమే ఇప్పుడు నాకు చాలా ప్లస్ పాయింట్ అయింది. జనరల్గా ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అబ్రాడ్ వెళ్ళాలంటే చాలా ఖర్చు అవుతుంది. అట్లాంటిది మాకు సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ, ఫైనాన్షియల్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు, అగ్రికల్చర్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు, ఏపీసీ రఘునందన్ రావు గారు, వీళ్ళందరూ సహాయం చేయడం వల్ల మేము ఇంత మంచి ఆపర్చునిటీ అనేది మాకు దొరికింది. లేకపోతే మా అంతటా మేము 60-70 ల్యాక్స్ లోన్ తీసుకొని వెళ్తే మాకు చాలా ఖర్చు అయ్యేది. దాన్ని రీపే చేయడం కూడా మాకు అంతే కష్టమయ్యేది. ఇదంతా మాకు పాసిబుల్ ఎందుకైందంటే మా లెక్చరర్స్ చాలా సపోర్టివ్ ఉండే త్రూ అవుట్ the process. వాళ్ళు ఎడ్యుకేషన్లో కానీ ప్రాక్టికల్ క్లాసెస్ కానీ వాళ్ళు చాలా బాగా తీసుకోవడం వల్ల మాకు మా కోర్స్ మీద ఇంకెక్కువ నాలెడ్జ్ పెరిగింది. సో మాకు ఇంటర్వ్యూలో కానీ వాళ్ళు ఏం క్వశ్చన్స్ అడిగినా కూడా మేము చెప్పగలిగాము. మాకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా వాళ్ళు సొల్యూషన్ అంతే ఫాస్ట్గా ఇచ్చేస్తారు. సో దానివల్ల మాకు ఈ కోర్స్ కంప్లీట్ చేయడము ఇంకా ఆబర్న్లో సీట్ రావడం ఈజీ అయిపోయింది.
ఇట్లా నీలాగే ఔత్సాహిక విద్యార్థినులు అమెరికా వెళ్ళాలనుకునే వాళ్ళకి ఏం సజెస్ట్ చేస్తారు? అంటే నీ అనుభవాల నేపథ్యంలో ఏమి సూచన చేస్తారు?
మనకిప్పుడు మొత్తం కంప్లీట్గా ట్యూషన్ ఫీ కానీ, కోర్స్, మనకి లివింగ్ ఎక్స్పెన్సెస్, ఇన్సూరెన్స్ మొత్తము గవర్నమెంటే ఇస్తుంది కాబట్టి మనం చాలా రిలాక్స్డ్ ఉండొచ్చు. ఈ లోన్ టెన్షన్ ఏం లేకుండా బాగా కంప్లీట్ చేయొచ్చు. ఆల్రెడీ ఒక బ్యాచ్ వెళ్ళింది, మేము సెకండ్ బ్యాచ్ ఇది.
ఇంకా మా జూనియర్స్ కూడా వెళ్ళాలని కోరుకుంటున్నాను నేను. వాళ్ళు ఈ ఆపర్చునిటీని చాలా కరెక్ట్గా ఉపయోగిస్తే వాళ్ళకి చాలా మంచి లైఫ్ ఉంటుంది తర్వాత. మేము కూడా అంతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మన ఇండియా అగ్రికల్చర్ బేస్డ్ కంట్రీ కాబట్టి నా కోర్స్ చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నేను రీసెర్చ్ అసిస్టెంట్గా ట్రై చేద్దాం అనుకుంటున్నాను వచ్చాక.
మనతో యూనివర్సిటీ డీన్ డాక్టర్ చిన్నా నాయక్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ విద్యార్థుల్ని అమెరికా పంపించడానికి ఎలా సన్నద్ధతం చేశారు? వాళ్ళలో ఉత్సాహాన్ని ఎలా గమనించారు?
ఉద్యాన విశ్వవిద్యాలయం నుంచి గత సంవత్సరము ఇద్దరు విద్యార్థులు అబ్రాడ్లో అబాన్ యూనివర్సిటీ చదవడానికి వెళ్ళారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఇద్దరు విద్యార్థులు, ఒకళ్ళు రాజేంద్ర నగర్ కళాశాల, మరొకళ్ళు మోజర్ల కళాశాల నుంచి ఒకళ్ళు రేచల్, హర్షిత ఇద్దరు విద్యార్థులు ఈ సంవత్సరము అబాన్ యూనివర్సిటీకి చదవటానికి వెళ్తున్నారు. అబ్రాడ్ యూనివర్సిటీ ఇంటర్వ్యూకి ఎట్లా సన్నద్ధం కావాలనేది ఒక గత 2 నెలలు వాళ్ళకి శిక్షణ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా వాళ్ళు సెలెక్ట్ కావడం జరిగిందండి.
అంటే మన భారతీయ విద్యార్థులకి విదేశాల్లో అంటే ప్రత్యేకించి వ్యవసాయం కావచ్చు, హార్టికల్చర్ ఈ రంగాల్లో ఎలాంటి అవకాశాలు ఉన్నాయి? ఉన్నత విద్యతో పాటు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు ఎలా ఉన్నాయి?
మన కంట్రీ మొత్తం కూడా దాదాపుగా 60% వ్యవసాయ రంగం పైన ఆధారపడి ఉన్నటువంటి దేశము. ఆర్థిక రంగంలో కూడా వ్యవసాయము చాలా ముఖ్య పాత్ర పోషిస్తుంది. మన కళాశాల నుంచి, మన యూనివర్సిటీ నుంచి దాదాపుగా ప్రతి సంవత్సరము 500 మంది స్టూడెంట్స్ బయటకు వస్తూ ఉంటారు. ఉద్యోగాలు అడిగి తీసుకునే విధంగా కాకుండా ఉద్యోగాలను ఇచ్చే పరిస్థితి ప్రకారంగా మన యూనివర్సిటీ విద్యార్థులని తయారు చేస్తుంది. బిజినెస్ ఏ విధంగా చేసుకోవాలి, తర్వాత అదేవిధంగా వేరే వాళ్ళకి పీజీ, పిహెచ్డీలు వేరే రాష్ట్రాల్లో పోయి ఎక్కడ చదవాలి, జేఆర్ఎఫ్లు, ఎస్ఆర్ఎఫ్లు ఎట్లా సాధించుకోవాలి, సాఫ్ట్వేర్ వాళ్ళే కాకుండా ఇంజనీరింగ్ స్టూడెంట్సే అబ్రాడ్ వెళ్ళి చదివేయటమే కాదు, ఉద్యాన విశ్వవిద్యాలయం వ్యవసాయ విద్య చదివినటువంటి విద్యార్థులు కూడా అబ్రాడ్ వెళ్ళి చదువుకునే అవకాశాన్ని మనం కల్పించాలనే భాగంలో మనకి not only America కాకుండా రష్యా, మనకి యూకే, కెనడా, తర్వాత ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, ఇతర దేశాలకి మన కళాశాల నుంచి, మన యూనివర్సిటీ నుంచి చాలామంది విద్యార్థులు వెళ్తున్నారు. అయితే ప్రభుత్వ పరంగా వచ్చే ప్రోత్సాహకంతో ఇద్దరు స్టూడెంట్స్ని మాత్రమే అబ్రాడ్ పంపడానికి అవకాశం జరుగుతూ ఉన్నది.
ఇది రాబోయే రోజుల్లో ఈ యూనివర్సిటీ ఇద్దరు విద్యార్థులే కాకుండా కనీసం 5 నుంచి 10 మంది విద్యార్థుల్ని అమెరికా, ఇతర దేశాల్లో ఉన్నత విద్యకు పంపించాలని చెప్పి విద్యార్థులు అలాగే అధ్యాపకుల నుంచి డిమాండ్ వ్యక్తమవుతుంది. గత ఏడాది కూడా వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి ఐదుగురు విద్యార్థులు అమెరికా వెళ్లారు. ఈసారి కూడా కనీసం పెంచినట్లయితే బాగుంటుందని చెప్పి చెప్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ సంఖ్యను రెట్టింపు చేయాలన్న ఇదితో ఉపాధ్యాయులు, మన అధ్యాపకులు కృషి చేస్తున్నారు. కెమెరామ్యాన్ ప్రేమ్తో కలిసి మల్లిక్, ETV news, Hyderabad.